Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కాంచన ఎలా అయినా సరే ఈ సమస్యకి నేను పరిష్కారం చూపిస్తాను, కార్తీక్ని ఈ గండ నుంచి నేను బయటపడేస్తాను అని చెప్పి కాంచన అయితే అంటుంది. పక్కనున్న అనసూయ, కాంచనమ్మ ఏం చేయబోతుంది? చెల్లమ్మ ఏం చేయబోతున్నావు నువ్వు? చెప్పను చెప్పనక్క, నేనేం చేస్తానో మీకే తెలుస్తుంది అని చెప్పేసి ఇంకా అంటూ ఉదయం అయిపోతుంది. ఉదయం అయిన తర్వాత కాంచన ఇంట్లో కనిపించదు. దాంతో ఇంట్లో అందరూ కూడా కాంచన కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అనసూయ అయితే, కార్తీక్ బాబు నాకేదో భయంగా ఉంది, అక్క నీకు ఏదో సహాయం చేస్తాను, ఈ సమస్యకి పరిష్కారం నేనే చూపిస్తానని రాత్రి నాతో చెప్పింది. దానికోసం ఖచ్చితంగా తను బయటికి వెళ్ళుంటుంది. అమ్మ ఎక్కడికి వెళ్ళిందో నాకు బాగా తెలుసు, నేను ఇప్పుడే వెళ్ళొస్తాను. ఈ విషయం గురించి దీపతో మీరేమీ చెప్పొద్దు, సరేనా? దీప్ అమ్మ గుడికి వెళ్ళిందని దీపతో చెప్పండి అంటూ కార్తీక్ అయితే గబగబా ఇంట్లోంచి బయలుదేరతాడు. ఇంకా దీప ఏమో, అత్తయ్య కార్తీక్ బాబు ఎక్కడికి వెళ్ళారు? అలాగే కాంచనమ్మ గారు ఎక్కడికి వెళ్ళారో నీకేమైనా తెలిసిందా? ఆ దీప, చెల్లమ్మ గుడికి వెళ్ళిందంట. కార్తీక్ బాబుకి ఇప్పుడే ఫోన్ చేస్తే కార్తీక్ బాబు తీసుకురావడానికి వెళ్తున్నారు. అవునా? అయినా కాంచనమ్మగారు ఒక్కరే వెళ్ళిపోవడం ఏంటి? చెప్తే నేనైనా తోడుగా వెళ్ళేదాన్ని కదా, నువ్వైనా వెళ్ళేదానివి కదా. అంటే ఉదయమే టిఫిన్ బండి మనం తీయాలి కదే, ఆ పనుల్లో ఉంటామని మనల్ని ఇబ్బంది పెట్టకూడదని చెల్లమ్మ ఎవరికి చెప్పకుండా వెళ్ళింది. అంతేలే, అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఎవరిని ఎన్ని అడిగినా ఎవరు కూడా సమాధానం కరెక్ట్గా చెప్పట్లేదు అని దీప అంటుంది. అది కాదే దీప. అత్తయ్య మీరేమీ నాకు చెప్పొద్దు, ఏదైనా అడిగితే కార్తీక్ బాబు నీ మంచి కోసమే ఏమైనా చేస్తారు అని మీరు మాట దాటేస్తారు. కానీ మీరేం చేస్తున్నారో ఖచ్చితంగా నేనైతే తెలుసుకుంటాను తెలుసుకుంటాను అంటూ దీప టిఫిన్ బండి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన దీప టిఫిన్ బండి దగ్గరకు వచ్చి వర్క్ చేసుకుంటుంది. కానీ కార్తీక్ బాబు ఏం చేస్తున్నారు? ఇప్పుడు కార్తీక్ బాబుకి అంత అర్జెంటుగా డబ్బులు అవసరం ఎలా వచ్చింది? ఏం చేస్తున్నారు కార్తీక్ బాబు అర్థం కావట్లేదే అని దీప ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన కాంచన అయితే శివనారాయణ ఇంటికైతే వస్తుంది. ఇక శివనారాయణ కాంచన ఇంటికి రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దశరథ, సుమిత్ర అలాగే జ్యోత్స్న, పారిజాతం అందరూ కూడా కాంచనని చూసి షాక్ అయిపోతారు. ఇక అత్త మనసు మార్చుకున్నట్టుంది, అందుకే ఇంటికి వచ్చినట్టుంది. అత్త ఇక్కడే ఆగిపోయావంటి, లోపలికి రా అని చెప్పేసి ఇక అనసూయని సుమిత్ర అలాగే జ జ్యోత్స్న అందరూ కూడా కాంచనని లోపలికి కాంచననైతే లోపలికి తీసుకొస్తుంటే శివనారాయణ, ఆగు మనోరాలా, ఏం చేస్తున్నావమ్మ సుమిత్ర? నన్ను అలాగే ఈ కుటుంబాన్ని కాదనుకొని దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు ఇంటికెందుకు వస్తున్నారు? ఏ ముఖం పెట్టుకొని వస్తున్నారు అని శివనారాయణ అంటాడు. నాన్న అలా మాట్లాడొద్దు నాన్న, నీ కన్న కూతురిగా నేను ఈ ఇంటికి రాలేదు. ఈ ఇంటి ఆడబిడ్డగా మిమ్మల్ని ఒక సహాయం అడగడానికి ఇక్కడికి వచ్చాను. ఏ నాన్న, కనీసం నేను సహాయం తీసుకునే పరిస్థితిలో కూడా లేనా? ఎప్పుడు ఈ కుటుంబం ఏదైనా అవసరం అనుకొని వస్తే ఖచ్చితంగా ఆ అవసరం తీరుస్తుందని మనం బంధువులందరికీ నమ్మకం. కనీసం ఆ నమ్మకంతోనైనా నాకు సహాయం చేయరా నాన్న అని కాంచన అంటుంది. ఒక్కసారిగా దశరథ, ఏంటి కాంచన ఆ మాటలు? ఈ కుటుంబం నువ్వు సహాయం కోసం నువ్వు అడగనవసరం లేదమ్మా, నువ్వు ఆర్డర్ వేస్తే చాలు. చెప్పుతా కాంచన, ఏం కావాలి నీకు? ఏ సహాయం చేయాలి చెప్పు, చెప్పమ్మా అని వెనకాలనే సుమిత్ర, ఏంటి వదిన అలా చూస్తున్నావు? మీ అన్నయ్య అడుగుతున్నాడు, నీకు ఏం కావాలంటే అది నువ్వు దర్జాగా తీసుకోవచ్చు, చెప్పు అని వెనకాలనే ఇక పారిజాతం, చాలా బాగుంది సుమిత్ర, ఇలా అడ్డమైన వాళ్ళందరికీ ఇంటికి వస్తే ఇలా మీరు సేవలు చేస్తూ ఉంటే మీ మావయ్య పరువు పోదా ఏంటి? నీ వాడి తన కొడుకు మీ నా మావయ్యని ఎదిరించి బతుకుతానని శపథం చేసి వెళ్ళాడు. ఇప్పుడు మరి మీ మావయ్య గారు రూపాయి ఇస్తే కాంచన తీసుకుంటుందా ఏంటి అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన చాలా బాధపడుతుంది. ఇక వెంటనే సుమిత్ర, అత్తయ్య గారు దయచేసి ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు అని అనగాలనే ఇక శివనారాయణ, అయినా పారిజాతం అన్న దాంట్లో తప్పేముంది? నీ కొడుక్కి నువ్వు ఇంటికి వస్తున్నావని తెలుసా? నువ్వు మా దగ్గర డబ్బులు అడుగుతావని తెలుసా అని వెనకాలనే, నాన్న వాడికి ఇక్కడికి నేను వస్తున్న విషయం తెలీదు, కానీ నాన్న మీరు నన్ను ఎన్ని మాటలన్నా నాకు పర్వాలేదు, కానీ నాకు మాత్రం యాభై లక్షలు కావాలి. మీరు ఆ యాభై లక్షలు ఇస్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ప్లీజ్ నాన్న అని వెనకాలనే దశరథ, కాంచన ఇప్పుడే తీసుకొచ్చిస్తానుండు. ఆగు దశరథ, నువ్వొక్క రూపాయి కూడా మీ చెల్లికి ఇవ్వడానికి వీల్లేదు. నాన్న అలా అంటున్నారేంటి? కాంచన ఎంత అవసరమైతే ఇంటికి వస్తుంది. అవును మావయ్య గారు అని సుమిత్ర కూడా అంటుంది. ఇక దశరథ అనేసరికి ఇంకా శివనారాయణ, చూడండి వాళ్ళకి యాభై లక్షలు కాదు, ఈ ఆస్తిలో సగం వాటా ఇచ్చేసినా నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ తప్పైపోయిందని తను వాడి ఆ కార్తిక్ గాడు నాకు క్షమాపణ చెప్పాలి, చెప్తే నేను ఎంత కావాలంటే అంత పడేస్తాను అని వెనకాలనే, అవసరం లేదు తాత అని కార్తిక్ అంటాడు. ఒక్కసారిగా కాంచన, సుమిత్ర, దశరథ అందరూ కూడా కార్తిక్ని చూస్తారు. ఇక కార్తిక్, అవసరం లేదు తాత, ఎప్పుడు కూడా నువ్వు నీ దగ్గర మేము చేయి చాచి దిగజార్చే పరిస్థితి ఎప్పటికీ రాదు. పాపం ఈ మా ఈ మా అమ్మకి మీ పెద్ద మనసు ఏంటో తెలియక ఈ ఇంటికి సహాయం కోసం వచ్చింది. ఒరే కార్తిక్, అది కాదురా మమ్మీ, మనకి ఎలాంటి అవసరం వచ్చినా ఈ ఇంటి తలుపు తట్టాలని నీకు ఎప్పటికీ ఆలోచన రాకూడదనేమో ఆ భగవంతుడు నీకు తెలిసేలా చేశాడు. పద మమ్మీ, ఈ ఇంటి నుంచి నువ్వు ఎప్పుడు కూడా ఏ రూపాయిని ఆశించద్దు. కన్న కూతురు కష్టాల్లో ఉన్నప్పుడే వెన్ను తట్టని ఈ ఇల్లు ఈరోజు నీకు సహాయం చేస్తుందని ఎలా అనుకున్నావు మమ్మీ? కార్తీక్ అని శివనారాయణ అంటాడు. ఆగండి, మీ పెద్దరికం అరుపుల్లో తప్ప ఏ రోజు చేతల్లో కనిపించలేదు. అవును, మీకు ఎప్పుడైనా ఒక మనిషిని సహాయం చేయడం తెలియదు కానీ ఆ మనిషిని ఎన్ని రకాల మాటలని ఇబ్బంది పెట్టాలో బాగా తెలుసు. కానీ ఆ మాటల్ని పడే అవసరం మాకు లేదు. మమ్మీ పద మమ్మీ అంటూ కార్తీక్ కాంచనని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర, తప్పు చేశారు మావయ్య గారు, ఖచ్చితంగా వదిన ఈ ఇంటికి వచ్చి మిమ్మల్ని డబ్బులు అడిగిందంటే వాళ్ళేదో పెద్ద అవసరంలోనే ఉన్నారు. కానీ మీరు అది తెలుసుకోకుండా కాంచనని అలా పంపించేయడం కరెక్ట్ కాదు మావయ్య గారు అని ఏడుస్తూ లోపలికి వెళ్తుంది. ఇక దశరథ, ఎంత కాదనుకున్నా కాంచన నా తోబుట్టువే కదా నాన్న, తన కళ్ళల్లో కన్నీళ్ళు ఈ ఇంటికి మంచి చెయ్యవు నాన్న, చెయ్యవు అని చెప్పి బాధపడుతూ వెళ్ళిపోతుంటే ఇక జ్యోత్స్న, ఖచ్చితంగా మమ్మీ చెప్పింది నిజం, ఏదో పెద్ద అవసరం అయితే తప్ప అత్త తాతని డబ్బులు అడగడానికి రాదు. అవును, ఇదంతా చూస్తూ ఉంటే ఆ ఫ్యామిలీ ఏదో పెద్ద ప్రమాదంలో పడినట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఈ అవకాశాన్ని నేను వినియోగించుకుంటే ఖచ్చితంగా బావ నాకు దక్కుతాడేమో, దీపని దూరం పెడతాడేమో. ఎస్, అవును, బావని దక్కించుకోవడం కోసం నాకే ఈ అవకాశం వచ్చినట్టు అనిపిస్తుంది. వెంటనే దీన్ని వాడుకుంటాను అని జ్యోత్స్న గబగబా బయలుదేరుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే కార్తీక్ కాంచన వెళ్ళిపోతూ ఉంటే ఇక కాంచన, ఒరే కార్తీక్, అది కాదురా మమ్మీ, నాకు తెలుసు నీకు ఈ విషయం తెలిస్తే నువ్వు ఇక్కడికే వస్తావని, అందుకే నేను వచ్చాను. ఆ యాభై లక్షలు ఎలాగోలాగా నేను సర్ది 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 చేస్తాను. ఇక ఈ విషయం గురించి నువ్వు మర్చిపో. అది కాదురా కార్తీక్, ఇప్పటికిప్పుడు యాభై లక్షలంటే కష్టమే మమ్మీ, కానీ ఎలా అయినా సరే ఆ యాభై లక్షలు కట్టి శౌర్యకి ఆపరేషన్ చేయించే బాధ్యత నాది. దీపకి ఈ విషయం తెలియకముందే శౌర్యకి ఆపరేషన్ చేయించి ఇంటికి తీసుకొస్తాను, సరేనా మమ్మీ అంటూ కార్తీక్ ఇంకా కాంచనని ఇంటి దగ్గర ఆటోలో దింపేసి ఇంకా కార్తీక్ అయితే సైకిల్ మీద వెళ్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా జ్యోత్స్నకి అర్థమైపోతుంది. ఆహా, బావా ఇప్పుడు శౌర్య ఆపరేషన్ కోసమా యాభై లక్షల కోసం వెతుకుతుంది. బావా చాలా బాగా దొరికావు, ఈ అవకాశం చాలు నీతో నేను మూడు ముళ్ళు వేయించుకోవడానికి అని చెప్పి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే మళ్ళీ ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి యాభై లక్షల అప్పు కోసం చాలా ప్రయత్నాలు మొదలు పెడతాడు. ఇంకా ఒక పక్కన కాంచన అయితే ఇంటికి వస్తుంది. రాగానే అనసూయ, అక్క ఏమైంది?
దీపకి విషయం తెలియదు కదా అని కాంచన అంటుంది. లేదు చెల్లమ్మ, దీపక్ ఇంకా ఈ విషయం గురించి చెప్పలేదు. కానీ నువ్వు నాన్న దగ్గరికి వెళ్ళాను. అవునా, మరి కార్తీక్ బాబుకి ఈ విషయం తెలిసింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను అని బలవంతంగా వాడు నన్ను ఇంటికి తీసుకొచ్చేశాడు. ఇప్పుడు శౌర్యకి ఆపరేషన్ ఎలా చేయగలం? నాకు తలుచుకుంటేనే భయంగా ఉంది. వాడి పొజిషన్లో ఎవరైనా ఉంటే ఎలా అయిపోతారో. నా కొడుకు మాత్రం అలా ఉన్నాడంటే నిజంగా వాడి గొప్ప విషయమే అని కాంచన అంటూ ఉంటే అనసూయ, నిజమమ్మా, నిజంగా కార్తీక్ బాబుని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఇప్పటికిప్పుడు యాభై లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు కార్తీక్ బాబు? ఆ యాభై లక్షలు తీసుకురాకపోతే కార్తీక్ బాబు అనుకున్నది చేయలేడు. ఎలాగో ఏంటో అని కాంచన అలాగే అనసూయ మాట్లాడుకోవడం ఒక్కసారిగా దీప వినేస్తుంది. ఖచ్చితంగా కార్తీక్ బాబు ఏదో పెద్ద ప్రమాదంలో పడ్డారు. అందుకే యాభై లక్షల కోసం కార్తీక్ బాబు ఇంత బాధపడుతున్నారు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. నాతో చెప్పకుండా కార్తీక్ బాబు ఏదో చేస్తున్నారు. ఆ విషయం వాళ్ళ అమ్మతో చెప్పినట్టున్నారు. నేనేదో ఒకటి చేసి ఆ డబ్బు కార్తీక్ బాబుకి వచ్చేలా చేయాలి. ఏం చేయాలి, ఎలా కార్తీక్ బాబుని ఈ సమస్య నుంచి బయటపడేయాలి అని దీప ఆలోచిస్తూ ఉంటే ఇంతలోకి అప్పుడే ఇంట్లోకి వెళ్తుంది. వెళ్ళగానే ఇక ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ నాన్న ఇచ్చిన ఇంటి పేపర్స్ని తీసుకొని గబగబా వాటిని ఒక సంచిలో పెట్టుకొని రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తున్న దీపకి ఒక్కసారిగా కారులోంచి కాపాడండి కాపాడండి అన్న అరుపులు వినిపిస్తాయి. అది విన్న దీప ఒక్కసారిగా కారు వైపు చూస్తుంది. దీప ఒకసారి కాపాడుతుంది. ఆ బాబు కారే. ఆ బాబుని బలవంతంగా కారులో ఎక్కించుకొని వెళ్తారు. ఇక అది చూసిన దీప వెంటనే ఆ కారు వెనకాల ఫాలో అవుతుంది, పరిగెడుతుంది. అలాగే ఫోన్లోంచి పోలీసులకి ఫోన్ చేసి ఇక ప్రమాదంలో ఒక బాబు ఉన్నాడు, త్వరగా మీరు ఇక్కడికి రండి అని చెప్తుంది. ఇక వాళ్ళు ఒక బంగ్లా దగ్గరికి ఆ బాబుని తీసుకుని వస్తారు. రాగానే దీప వాళ్ళ దగ్గరున్న ఆ బాబుని చూసి మెల్లగా లోపలికి వెళ్ళి ఇంకా అక్కడ ఉన్న ఒక పెద్ద కర్రతో రౌడీలను కొట్టి ఆ బాబుని కాపాడుతూ ఉంటే రౌడీలు దీపని చుట్టుముడతారు. ఏయ్, మేం వాడిని చంపడానికి ఇక్కడికి తీసుకొస్తే నువ్వేమో మా కళ్ళల్లో ఇసుక కొట్టి వాడిని తీసుకెళ్లాలని చూస్తున్నావా? అన్నా అన్నా మొన్న కూడా వీడిని ఎత్తుకొస్తుంటే ఇగో ఈ అమ్మాయి టైంకి వచ్చి కళ్ళలో కారం కొట్టి మా ప్లాన్ని నాశనం చేసింది. అవునా, అయితే వాడికన్నా ముందు దీన్ని వేసేయాలి, అందరూ దీన్ని వేసేయండ్రా అని అనగానే వాళ్ళు కత్తులతో దీప మీద అటాక్ చేయబోతూ ఉంటే ఒక్కసారిగా దీప కింద ఉన్న ఇసుకని వాళ్ళ కళ్ళల్లో కొడుతుంది. బాబుని తీసుకొని పారిపోతూ ఉంటే ఇక అప్పుడే పోలీసులు అక్కడికి వచ్చి ఆ రౌడీల్ని పట్టుకుంటారు. అలాగే ఆ బాబు వాళ్ళ నాన్న కూడా అక్కడికి వస్తాడు. ఇక దీప ఆ బాబుని మళ్ళీ కాపాడటంతో నిజంగా నువ్వు చాలా గొప్పదనవమ్మా, నా కొడుకు ప్రాణాన్ని ఆ రోజు కాపాడావు, ఈరోజు వాడి ప్రాణం పోకుండా ప్రాణాలకి తెగించి కాపాడావు, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేము.
ఆ రోజు సహాయం తీసుకోలేదు, కానీ ఈరోజు నువ్వు మా దగ్గర నుంచి సహాయం తీసుకోవాల్సిందే అని అనగానే అప్పుడే పోలీసులు, సార్ మేము వీళ్ళని అరెస్ట్ చేస్తున్నాము, అలాగే మిగతా అవన్నీ కూడా మేము చూసుకుంటాం సార్. ఓకే, మీ అమౌంట్ మీకు పంపిస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు జైలు నుంచి బయట పడకూడదు అని అనగానే తప్పకుండా సార్ అని చెప్పేసి పోలీసులు ఇక అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. అది చూసిన దీప, చూడండి ఇదిగోండి ఇవి ఊర్లో ఉన్న మా ఇంటి పత్రాలు, ఇవి తీసుకొని నాకు ఒక యాభై లక్షలు అప్పిస్తారా? మీరు నాకు అంతకన్నా పెద్ద సహాయం చేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడు యాభై లక్షలు నాకు చాలా అవసరం అని వెనకాలనే అతను, చూడమ్మా ఈ ఇంటి పత్రాలు ఏమీ అవసరం లేదు, నువ్వన్నట్టుగా యాభై లక్షలు నీకు ఇస్తాను, అప్పుగా కాదు, నువ్వు నా కొడుకుకి చేసిన సహాయానికి నేను అది నీకు ఒక బహుమతిగా ఇస్తున్నాను అనుకో, దయచేసి కాదనదుకమ్మా అని చెప్పి ఇక దీపకైతే ఆ యాభై లక్షలు అతను ఇస్తాడు. ఇక దీప ఆ యాభై లక్షలు తీసుకొని వెంటనే కార్తీక్ బాబుకి యాభై లక్షలు ఇవ్వాలి. అవును కార్తీక్ బాబు సమస్య నుంచి బయటపడతాడు అని చెప్పేసి యాభై లక్షలు తీసుకొని ఇక కార్తీక్ దగ్గరకైతే దీప వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి కార్తీక్నైతే జ్యోత్స్న ఒక గుడి దగ్గర ఆపేస్తుంది. ఇక కార్తీక్, జ్యోత్స్న నువ్వా? ఏంటి బావా యాభై లక్షల కోసం నువ్వు ప్రతి దగ్గరికి వెళ్తున్నట్టున్నావు, కానీ నిన్ను నమ్మి ఎవరు నీకు యాభై లక్షలు అప్పు ఇవ్వటం లేదనుకుంటా. చూడు ఇది నీకు అనవసరం, ఈ దీని గురించి నువ్వు నా దగ్గర డిస్కషన్ చేయి మాకు. బావా ఆ యాభై లక్షలు నీకు ఇద్దామని బ్యాక్ టు my channel. ఈరోజు ఏం జరగబోతుందో కార్తీక్కి అలా అనడంతో ఒక్కసారిగా కార్తీక్, జ్యోత్స్న బావా ఇదిగో ఈ సూట్ కేసులో యాభై లక్షలు ఉన్నాయి చూడు, నేను ఒకే ఒక్క పని చెప్తాను, నువ్వు అది చేస్తే ఈ యాభై లక్షలు నీకు ఇస్తాను. ఈ విషయం నేను తాతతో కూడా చెప్పను, అలాగే ఈ మాట మన ఇద్దరి మధ్యనే ఉంటుంది. స్టాప్ it, నీ దగ్గర నేను ఎలా తీసుకుంటాను అనుకుంటున్నావు అని కార్తీక్ అంటాడు. ఈ యాభై లక్షలు నీకు ఇప్పుడు చాలా అవసరం బావా. ఏంటి ఇప్పుడు ఈ యాభై లక్షలు నువ్వు కాదనుకుంటే అక్కడ హాస్పిటల్లో ఉన్న శౌర్య ప్రాణాలు పోతాయి. అప్పుడు దీపకి నువ్వు ఏం సమాధానం చెప్తావు? శౌర్య నీ మీద పెట్టుకున్న నమ్మకానికి నువ్వు పూర్తి బాధ్యుడివే అవుతావు. ఆలోచించుకో బావా. జ్యోత్స్న ఇవన్నీ ఇవన్నీ నాకెలా తెలుసు అన్నది పక్కన పెట్టు. ఇప్పుడు శౌర్యని ఎలా కాపాడుకోవాలో దాని గురించి ఆలోచించు. జ్యోత్స్న ఈ యాభై లక్షలు నేను తీసుకుంటాను. బావా చెప్పాను కదా, ఈ యాభై లక్షలు నీకు నేను ఇవ్వాలి అంటే ఈ తాళి నువ్వు నా మెడలో కట్టాలి. జ్యోత్స్న నా ప్రాణం ఉండగా ఆ పని ఎప్పటికీ నేను చేయను. సరే బావా, శౌర్య ప్రాణాలు పోయినా నువ్వు ఈ పని ఎప్పటికీ చేయవా అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, జ్యోత్స్న అవును బావా, ఇప్పుడు నువ్వు నా మెళ్ళో తాళి కడితే ఈ యాభై లక్షలతో శౌర్యని కాపాడుకోవచ్చు. జీవితాంతం శౌర్య నీ పక్కనే ఉంటుంది. కానీ ఇప్పుడు నువ్వు నా మెడలో ఈ తాళి కట్టకపోతే జీవితాంతం తప్పు చేసిన వాళ్ళ నువ్వు మిగిలిపోవాల్సిందే. దీప నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వమ్ము చేసినట్టే. అలాగే శౌర్య నిన్ను నమ్మినందుకు, నాన్న అని పిలిచినందుకు శౌర్య చచ్చిపోవాల్సిందే. జ్యోత్స్నా! అవును బావా, అందుకే చెప్తున్నాను, నువ్వు నా మెడలో ఈ తాళి కడితే నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి అని వెనకాలే ఒక్కసారిగా ఇక కార్తీక్ జ్యోత్స్న దగ్గర ఉన్న తాళిని తీసుకో తీసుకోబోతూ ఉంటే అప్పుడే దీప జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయి దీప దీప అని కార్తీక్ ఇద్దరు కూడా అంటారు. ఏంటి కార్తీక్ బాబుతో యాభై లక్షలు ఇచ్చి తన మెడలో తాళి కట్టించుకోవాలని చూస్తున్నావా? చూడు, నా కంఠంలో ప్రాణం ఉండగా కార్తీక్ బాబు ఎప్పటికీ ఎవరి దగ్గర తల వంచరు. అలాగే ఎప్పటికీ నీకు సొంతం కారు. దీపా, అవును చెప్పానుగా, కార్తీక్ బాబు పక్కన నేనుండగా ఎప్పటికీ కార్తీక్ బాబు ఓడిపోరు అని. నేను ఆ యాభై లక్షలు తీసుకొచ్చాను. ఇక నీతో నీ డబ్బుతో ఏ అవసరం లేదు. కార్తీక్ బాబు, మీరు అనుకున్నట్టు మీరు ఏదో సమస్యలో ఉన్నారని అర్థమైంది. అందుకే ఈ యాభై లక్షలు నేనే తీసుకొచ్చాను. తీసుకోండి కార్తీక్ బాబు. దీపా, ఇంత డబ్బు ఇప్పుడు అవన్నీ మాట్లాడుకునే సమయం లేదు. మీరేదో సమస్యలో ఉన్నానన్నారు కదా, ముందు వెళ్ళి ఈ యాభై లక్షలు దానికి కట్టండి. వెళ్ళండి కార్తీక్ బాబు అని వెనకాలే ఇక జ్యోత్స్న అంటే దీప నా మీద గెలిచిందా ఛీ అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, దీపా చాలా thanks, నేను తర్వాత నీకు ఈ విషయం గురించి చెప్తా, నువ్వు ముందు ఇంటికి వెళ్ళిపో. సరే కార్తీక్ బాబు. కార్తీక్ బాబు ఏ సమస్యలో ఉన్నారో అది ఇంటికి వచ్చాక నాకు చెప్తారు కదా అంటూ దీప ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ బాబు కార్తీక్ డబ్బులు తీసుకొని హాస్పిటల్కి వస్తాడు. అలాగే రిసెప్షనిస్ట్, సార్ మీరు అమౌంట్ కట్టినందుకు మిమ్మల్ని మీ పేషెంట్ని డిశ్చార్జ్ చేసేయమని డాక్టర్ చెప్పారు. లేదు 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 మేడం, ఇదిగోండి అమౌంట్, ఫుల్ అమౌంట్ పే చేసేస్తున్నా అని కార్తీక్ అనడంతో ఇక రిసెప్షనిస్ట్ ఆ అమౌంట్ మొత్తాన్ని తీసుకుంటుంది. ఇంతలోకి శౌర్య సర్జరీకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక కార్తీక్ శౌర్య సర్జరీకి కావాల్సిన అమౌంట్ అయితే అరేంజ్ చేశాను, కానీ ఈ సర్జరీ పూర్తయి శౌర్యకి ఏ ప్రమాదం జరగకూడదు అని దేవుణ్ణి దండం పెట్టుకుంటాడు. ఇంకా దీప ఈ డబ్బులన్నీ ఇచ్చిందని కార్తీక్ కాంచనకి అనసూయకి చెప్తాడు. ఇక కాంచన ఫోన్లో ఆ మాట విని ఒక్కసారిగా చాలా సంతోషపడుతుంది. ఇక కాంచన అలాగే అలాగే అనసూయ ఇద్దరు కూడా దీప ఇంటికి రాగాలే, దీప అంత డబ్బు నీకెక్కడిది?
సమస్య ఏంటో నాతో చెప్పలేదు. కానీ సమస్య ఎలాంటిదైనా కార్తీక్ బాబుకి అండగా ఉంటానని మాట ఇచ్చాను. అందుకే ఆ డబ్బులు అప్పుగా ఒకరి దగ్గర తీసుకున్నాను అని దీప చెప్తుంది. ఆ మాటకి కాంచన అనసూయ చాలా సంతోషపడతారు. తెలియకుండానే నీ బిడ్డ ఆరోగ్యానికి నువ్వే డబ్బులు ఇచ్చావే అని అనసూయ అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న ఇంటికి రాగానే పారిజాతం, నీ చెంప మళ్ళీ ఎందుకే అలా రెడ్గా అయిపోయింది? మళ్ళీ ఆ దీప చేతిలో తన్నులు తిని వచ్చావా? నీకెలా తెలుసు? అంటే నేను అన్నది నిజమేనా? ఏమొచ్చిందే నీకు? ఎప్పుడు చూసినా వెళ్ళి ఆ దీప చేతిలో తన్నులు తిని వస్తావు. గ్రాని, నా టైం చాలా బ్యాడ్గా నడుస్తుంది. అందుకే ప్రతిసారి ఆ దీప దగ్గర నేను ఓడిపోతున్నాను. ఒసే పిచ్చిదానా, టైం బ్యాడ్గా నడవటం కాదు, నువ్వే పనిమాల వెళ్ళి వాళ్ళతో తన్నులు తినొస్తున్నావు. వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే నీకు అంత మంచిది. ఎలా గ్రాని? ఎలానా? చూడు, అవకాశం అనేది సమయం వెతుక్కుంటూ ఇంటి వరకు వస్తుంది. అలాగే నీకు కూడా ఖచ్చితంగా అవకాశం ఇంటికి వస్తుంది. అప్పుడు నువ్వు ఆ అవకాశాన్ని వినియోగించుకుంటే దీపని అలాగే కార్తిక్ని దెబ్బ కొట్టిందని అవుతావు. అవకాశం కోసం ఎదురు చూడటం కాదు గ్రాని, నాకు చాలా బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. ఒక పక్కన నీ కొడుకు, ఒక పక్కన ఈ దీప, అందరూ కలిసి నన్ను టార్చర్ చేస్తున్నారు. ఏదో ఒకటి చేసి శౌర్య ఆపరేషన్ బావ డబ్బులు కట్టినా ఆ ఆపరేషన్ని ఆగిపోయేలా చేస్తాను. శౌర్య ప్రాణాలు పోయేలా చేస్తాను. అవును, అప్పుడు ఆ దీప జీవితంలో కార్తీక్ బావని క్షమించదు. బావ కూడా దీప అసహించుకొని ఒంటరి వాడవుతాడు. అప్పుడు బావ జీవితంలోకి నేను వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే శౌర్య హాస్పిటల్కి వెళ్తుంది. శౌర్యకి ఆక్సిజన్ పైపుని కట్ చేయబోతూ ఉంటే అప్పుడే కార్తీక్ శౌర్య జ్యోత్స్నని చూసేసి జ్యోత్స్న చెంప పగలగొడతాడు. అలాగే జ్యోత్స్నని అసహించుకుంటాడు. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.